ఈరోజు ఆల్మానికి ప్రకారము అంశము బాధిత పీడిత వ్యవస్థలను మార్పునొందించుట అన్నటువంటి అంశాన్ని మనము ధ్యానిస్తూ ఉన్నాం. పడిపోయినటువంటి వ్యవస్థలను పునరుద్ధరించుట, పడిపోయినటువంటి వ్యవస్థలను నిర్మించుట, అణగారిన వాటిని పునరుద్ధరించుట. ఇది దేవుడే ఈ యొక్క పడిపోయిన వాటిని కట్టుటకును దేవుడే పూనుకుంటూ ఉన్నాడు, దేవుడే శక్తినిస్తూ ఉన్నాడు. ఎందుకంటే అణచివేత అనేది అన్యాయమైనది, అణచివేత అనేది హానికరమైనది, అణచివేత అనేది దేవునికి వ్యతిరేకమైనది. కనుక ఈ బాధిత పీడిత వ్యవస్థలు బాధింపబడేటువంటి వారు ఏ విధంగా అంటే ఈ యొక్క అధికార అధికారము అణచివేత, సామాజికమైనటువంటి అణచివేత, రాజకీయ పరమైనటువంటి అణచివేత, చట్టపరమైనటువంటి అణచివేత, సంస్కృతి పరమైనటువంటి అణచివేత, రిలీజియన్ పరమైనటువంటి అణచివేత ఈ లోకంలో జరగడము మనము చూస్తూ ఉన్నాం. మనం చదువుకున్నటువంటి నహూము గ్రంథాన్ని మనము చూసినట్లయితే అక్కడ దేవుని యొక్క ప్రజలని అణచి వేసినటువంటి సందర్భములో దేవుడే ఉగ్రశూరుడై దేవుడే అణచివేయబడుతున్నటువంటి వారిని విడిపించడానికి దేవుడే ఒక పనిని పూనుకున్నట్లుగా మనం అక్కడ చూస్తూ ఉన్నాం. అందుకే ఈ యొక్క నహూము ప్రవక్తలలో ఒక ప్రవక్త, ఏడవ ప్రవక్త, చిన్న ప్రవక్తలలో ఏడవ ప్ర ప్రవక్త యొక్క నహూము. నహూము అనే పేరుకు అర్థము ఆదరించుట అని అర్థము. ఈ యొక్క నహూము గ్రంథము వ్రాసినటువంటి కాలము క్రీస్తు పూర్వము ఆరు వందల ముప్పై నుండి ఆరు వందల అరవైలో ఈ యొక్క గ్రంథాన్ని వ్రాసి ఉన్నారని బైబిల్ పండితులు మనకు జ్ఞాపకం చేస్తూ ఉన్నారు. ఎల్కాష్ నినివే వెకు సమీపముగా ఉన్నది, సిరియన్ ప్రాంతములో ఒక ఊరు. నహూము ప్రవక్త చనిపోయినది కూడా ఈ స్థలములోనే. కనుక నహూము ప్రవక్త యూదా వారికి ఆదరణ కలిగించాడు, నినివేలో ఉన్నటువంటి వారికి నాశనాన్ని ప్రకటించాడు.
ఈ యొక్క నహూము మొదటి గ్రంథాన్ని మనము చూసినట్లయితే అక్కడ మొదటి వచనము నుండి మూడవ వచనము వరకు పెన్షన్ ఆఫ్ గాడ్, నాలుగవ వచనము నుండి ఐదవ వచనం వరకు మనం చూస్తే పవర్ ఆఫ్ గాడ్, ఆరో వచనము నుండి ఎనిమిది వరకు మనం చూస్తే ప్రజెంట్ ఆఫ్ గాడ్, ఏడవ వచనము నుండి పది వరకు మనము చూస్తే పర్స్ ఆఫ్ గాడ్, పదకొండవ వచనము నుండి పదిహేనవ వచనం వరకు మనం చూస్తే ప్రొటెక్షన్ ఆఫ్ గాడ్ అన్నటువంటి విషయాన్ని ఇక్కడ మనకు జ్ఞాపకం చేస్తూ ఉన్నారు. ఎందుకంటే ప్రేమైనటువంటి దేవుని బిడ్డలారా, దేవుని ప్రజలైనటువంటి వారికి ఈ యొక్క ఏ విధంగానైతే పీడింపబడుతున్నటువంటి సమయంలో దేవుడే ఆయన రావడం మనం చూస్తూ ఉన్నాం. దేవుడే ఆయన రోషము గల దేవుడు గనక ఆయన దిగి వస్తూ ఉన్నాడు, ఆయన వచ్చుచూ ఉన్నాడు. ఎవరిని అంటే శత్రువులను ఓడించడానికి, తన ప్రజలను కాపాడడానికి, ఈ బాధిత పీడిత ఈ వ్యవస్థలో నలిగిపోతున్నటువంటి వారిని విడిపించడానికి, కాపాడడానికి దేవుడు దిగి వస్తూ ఉన్నాడు. శత్రువులను ఓడించడానికి ఎలా వస్తున్నాడు? ఆయన ఎక్కడి నుంచి వస్తున్నాడు? మానవులు నేల మీద నడుస్తారు, దేవుడు మేఘాల మీద నడిచి ఆయన వస్తూ ఉన్నాడు. ఆయన తుఫాను ద్వారా, ఆయన సుడిగాలి ద్వారా, భూకంపము ద్వారా, కరువు ద్వారా సముద్రాలను నదులను కూడా ఆయన ఎండింప చేయును, పర్వతాలను కంపించును, కొండలు కరిగింప చేసేటువంటి శక్తిమంతుడైనటువంటి ఆ యొక్క దేవుడు మేఘాలలో నుండి ఆయన వచ్చి ఆ యొక్క ప్రజలని కాపాడము మనం అక్కడ చూస్తూ ఉన్నాం ప్రియ దేవుని బిడ్డలారా. అందుకొరకే ఆయన అంటున్నాడు, నహూము గ్రంథము ఒకటవ అధ్యాయము ఏడవ వచనాన్ని మనం చూస్తే అక్కడ అంటూ ఉన్నాడు. చదవండమ్మా.
యెహోవా ఉత్తముడు, శ్రమదినమందు ఆయన ఆశ్రయదుర్గము, తన యందు నమ్మికయుంచు వారిని ఆయన ఎరుగును.
యెహోవా ఉత్తముడు, శ్రమదినమందు ఆయన ఆశ్రయదుర్గము, తన యందు నమ్మిక ఉంచి వారిని ఆయన ఎరుగును. తన యందు నమ్మిక ఉంచి వారిని ఆయన ఎరుగును. ఆయన ఉత్తముడు, ఆయన శ్రమ దినమందు కృంగిన వారిని లేవనెత్తే అటువంటి దేవుడు అన్న విషయాన్ని ఇక్కడ మనకు జ్ఞాపకం చేస్తూ ఉన్నారు. ఇక మనం చూసినట్లయితే ప్రియ దేవుని బిడ్డలారా, నూట పదమూడవ కీర్తన ఏడు ఎనిమిది వచనాలు మనం చూస్తే కూడా అక్కడ కూడా మనకు అక్కడ జ్ఞాపకం చేస్తున్నారు.
ఇది ఆరా?
నేల నుండి ఆ యొక్క దరిద్రులను ఆయన లేవనెత్తువాడు, ఆయన పెంట కుప్పల నుండి పేదలని లేవనెత్తువాడు అన్న విషయాన్ని అక్కడ మనకు జ్ఞాపకం చేస్తున్నాడు.
తొమ్మిది తొమ్మిది తొమ్మిదా తొమ్మిదా తొమ్మిదా?
అయితే అనుకోగల వారిని హెచ్చించడము, గర్వించే వారిని తగ్గించడము దేవుడు చేసేటువంటి పని. కనుక ఈ యొక్క కీర్తనలో మనం చక్కగా మనం చూస్తున్నాం ప్రేమైనటువంటి దేవుని బిడ్డలారా, దేవుని మహిమ సాటి లేనిది. దేవుడు దీనులను పైకి లేవనెత్తుతాడు.
దరిద్రుల బాధలను ఆయన పైకెత్తుతాడు. దరిద్రులను, బీదలని ఆయన లేవనెత్తేటువంటి దేవుడు. ఎందుకంటే బాధిత పీడిత వ్యవస్థలో వీరు ఉన్నారు. ఎవరున్నారు? దరిద్రులు ఉన్నారు, పేదవారు ఉన్నారు, అణచివేయబడుతున్నారు, పీడింపబడుతున్నారు, బాధకు గురవుతూ ఉన్నారు. అలాంటి వారిని దేవుడు పెంట కుప్పల నుండి, నేలలో నుండి వారిని లేవనెత్తుతున్నాడు. గర్విష్ఠులనేమో అణగదొక్కుతున్నాడు. దరిద్రులను, పేదలను ఆయన పైకి తీసుకొని రావడం మనం చూస్తూ ఉన్నాం. అందుకే సువార్త పాఠాన్ని మనము చూసినట్లయితే పరిశుద్ధ లూకా వ్రాసిన సువార్త పదమూడవ అధ్యాయములో మనం చూసినట్లయితే అక్కడ ఒక విశ్రాంతి దినమున
యేసుక్రీస్తు సమాజ మందిరానికి అక్కడికి వెళ్ళినాడు. వెళ్ళినప్పుడు ఆ సమాజ మందిరములో ఎవరున్నారంటే ఒక స్త్రీ ఉన్నది. ఆ స్త్రీ పద్దెనిమిది సంవత్సరాల నుండి నడుము వంగిపోయి ఆ యొక్క అనారోగ్య పరిస్థితులలో ఆ యొక్క స్త్రీ ఉన్నది.
ఆ స్త్రీ నడుము వంగిపోయినదంటే ఎందుకు వంగిపోయినది ఆ నడుము అంటే ప్రియ దేవుని బిడ్డలారా, సాతాను ఆమెను పట్టింది గనక, దయ్యము ఆమెలో ఉంది గనక నడుము వంగిపోయినది. అది వయసుకు సంబంధించిన నడుము వంగిపోవడము కాదు, కానీ దయ్యము పట్టడము వల్ల నడుము వంగిపోయినది. ఎన్ని సంవత్సరాలు అవుతున్నది? పద్దెనిమిది సంవత్సరాల నుండి నడుము వంగిపోయి ఉన్నది. ఆమెలో ఏమున్నది? దయ్యమున్నది. ఎన్ని సంవత్సరాల నుండి? పద్దెనిమిది సంవత్సరాలు. అంటే ఎలాంటి దయ్యం అది? మొండి దయ్యం. మొండి దయ్యం. నేను ఈమెలో నుండి పోను అన్నటువంటి మొండి దయ్యము ఆమెను పీడిస్తా ఉంది. ఈ విశ్రాంతి దినమున యేసు ప్రభువు ఈ సమాజ మందిరానికి వచ్చినప్పుడు ఈమెను చూశాడు. ఎవరిని చూశాడు? దయ్యము చేత బాధపడుతున్నటువంటి ఈ స్త్రీని చూసి అమ్మా అని పిలిచి, ఇదిగో నీవు నీవు నడువము అని చెప్పేసి ఆజ్ఞాపించగానే వెంటనే తన నడుము వంగినటువంటి నడుము మెల్లగా తాను నిలబడింది. చక్కగా తాను నిలబడింది. నిలబడగానే చూడండి, స్వస్థత పొందింది, అద్భుతాన్ని పొందుకుంది, తన జీవితంలో మేలు జరిగినది. అంటే చూడండి ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, ఆమె ఎన్ని సంవత్సరాల నుంచి మందిరానికి వస్తున్నది? సమాజ మందిరానికి పద్దెనిమిది సంవత్సరాల నుండి వస్తూనే ఉన్నది. ఏదో ఒకనాడు దేవుడు నన్ను ముడతాడు, ఏదో ఒకనాడు దేవుడు నన్ను తాకుతాడు, ఏదో ఒకనాడు దేవుడు నన్ను స్వస్థపరుస్తాడు అనే నిరీక్షణతోని నమ్మకముతోని ఆ స్త్రీ దేవాలయానికి వచ్చింది కనుక ప్రభు అయినటువంటి యేసుక్రీస్తే ఆ యొక్క స్త్రీని స్వస్థపరిచినట్లుగా మనం అక్కడ చూస్తున్నాం. అప్పుడు ఈ మందిర అధికారి అనేటువంటి వ్యక్తి ఉన్నాడు. ఈ మందిరాన్ని నడిపించేటువంటి అన్ని విధాలా చూసుకునేటువంటి ఒక అధికారి ఉన్నాడు. ఆ అధికారి వచ్చి ఏమంటున్నాడు? ఇదిగో మీరు పని చేసుకోవడానికి ఆరు దినాలు ఉన్నాయి కదా, ఆ రోజు వచ్చి మీరు స్వస్థత పొందండి అని చెప్పేసి అంటూ కోపముతో మండిపడుతూ ఉగ్ర రూపుడై ఆయన అరుస్తూ ఉన్నాడు. ఆ స్త్రీ మీ స్త్రీని మీద కూడా అరిచాడు, యేసయ్య మీద కూడా అరిచాడు. ప్రియ దేవుని బిడ్డలారా, ఎందుకంటే విశ్రాంతి దినాన ఏ పని కూడా చేయవద్దు అని. అంటే ప్రభువు స్వస్థపరిచాడు, అదొక పని అని ఆ యొక్క యూదా వారి చట్టాలలో ఒక చట్టము ఉందన్నమాట. అందుకే యేసు ప్రభువు ఇదిగో ఆ యొక్క చట్టాలు మానవుల మేలు కొరకు ఉపయోగపడాలి కానీ మానవుల కీడు చేయడానికి చట్టాలు ఉపయోగపడవద్దు అని చెప్పేసి ప్రభు ఇదిగో వారి మానవులకు మేలు చేసేదిగా ఉండాలి మన చట్టాలు, మానవులను దీవించడానికి ఉండాలి చట్టాలు, మానవులను ఆశీర్వదించడానికి ఉండాలి చట్టాలు అని చెప్పేసి యేసయ్య ఏం చేశాడు? ఆ యొక్క స్త్రీని బాగు చేసినట్లుగా మనం చూస్తూ ఏమన్నాడంటే ఒక మాట అన్నాడు, ఇదిగో మీరు విశ్రాంతి దినం కదా అని చెప్పేసి ఎద్దునే కానీ గాడిదనే కానీ మీరు ఏం చేస్తారు? తీసుకొని వెళ్ళి నీళ్లు పెట్టారా కదా? మీరు గాడిదనైనా ఎద్దునైనా ఇంకా ఏముంది అక్కడ?
ఆవు.
గాడిదనైనా ఎద్దునైనా గొర్రెనైనా
గొర్రె.
మీరు తీసుకొని విశ్రాంతి దినాన తీసుకొని పోయి నీళ్లు పెడతారు కదా కదా ఇది ఇవాళ విశ్రాంతి దినం కదా, వాడికి నీళ్లు పెట్టద్దు అని అంటారా? అనరు. మీరు వెళ్ళి వాడికి నీళ్లు పెడతారు. అంటే పశువులకిచ్చే విలువ మానవులకు మీరు ఇవ్వడం లేదు. కాబట్టి చూడండి, మీ ఆ పశువుల మీదనే ప్రేమ చూపుతున్నారు, పశువుల మీదనే దయ చూపుతున్నారు, కానీ మానవుల ఎడల మీరు దయ చూపట్లే, మానవుల ఎడల మీరు ప్రేమ కలిగి ఉండట్లే. ఈ స్త్రీ ఎవరు అనుకుంటున్నారు? ఈ స్త్రీ అబ్రహాము కుమార్తె. ఈ అబ్రహాము కుమార్తె ఇలా బాధపడడం సమంజసమా? పద్దెనిమిది సంవత్సరాల నుండి పీడింపబడుతుంది, బాధపడుతూ ఉంది అని చెప్పేసి ప్రభువు ఈమె అబ్రహాము కుమార్తె అని చెప్పేసి ప్రభు అక్కడ దీవించినట్లుగా మనం అక్కడ చూస్తున్నాం. ఆ అద్భుతాన్ని చూసిన వారందరూ కూడా ప్రభువుని స్తుతించినారు, ప్రభుని ఆరాధించినారు. నా ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, ఇక్కడ యేసుక్రీస్తు బాధ, బాధిత, పీడిత ఆ యొక్క బాధితుల నుండి ఒక మార్పును తీసుకొని వచ్చినట్లుగా మనం అక్కడ చూస్తున్నాం.
నహూము గ్రంథములో యొక్క నహూము ప్రవక్త ద్వారా ఒక మార్పును దేవుడు తీసుకొని వచ్చాడు.
కీర్తనలో దావీదు మహారాజు ద్వారా ఒక మార్పును తీసుకొని వచ్చాడు. సువార్త పాఠంలో నూతన నిబంధనలో యేసు క్రీస్తు ద్వారా ఒక మార్పును దేవుడు తీసుకొని రావడం మనం అక్కడ చూస్తూ ఉన్నాం. కనుక ముగింపులో మనము చూసినట్లయితే ఇప్పటికీ దైవ ప్రజలుగా, దేవుని యొక్క
ప్రజలుగా మనము అన్ని వి- అణచివేయబడుతూ ఉన్నాం. ఆర్థికంగా, రాజకీయంగా, సామాజికంగా, మనము రిలీజియన్ పరంగా చూసినట్లయితే అణచివేయబడుతున్నాం. ఈ అణచివేతలో ఒక మార్పును తీసుకొని రావాలని దేవుడు కోరుకుంటూ ఉన్నాడు, దేవుడు పూనుకుంటూ ఉన్నాడు. ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, కనుక మనలో మార్పు అనేది అవసరం అని దేవుడు జ్ఞాపకం చేస్తున్నాడు. తిరిగి ఏవైతే పడిపోయినటువంటి సమస్యలు ఉన్నాయో వాటిని తిరిగి పునరుద్ధరించాలని చెప్పేసి దేవుడు కోరుకుంటున్నాడు. అయితే డై- డైరెక్ట్గా దేవుడు వచ్చి కట్టడు, నిర్మించడు. మన ద్వారానే, నీ ద్వారా, నా ద్వారా, మనందరి ద్వారానే దేవుడు పని పూనుకుంటాడు. కనుక దేవుడు మనల్ని ప్రేరేపిస్తున్నాడు ఒక మార్పు తీసుకొని రావడానికి. మనలో మార్పు, మన కుటుంబములో మార్పు, స- సంఘములో మార్పు, సమాజములో మార్పు, జీవితములో మార్పు రావాలని దేవుడు కోరుకుంటున్నాడు. కనుక మనం అణచివేసే వారిగా ఉన్నామా? మాట ద్వారా అణచివేస్తున్నామా? క్రియ ద్వారా అణచివేస్తున్నామా? మనకున్నటువంటి అధికారాన్ని బట్టి ఇతరులని మనము అణచివేస్తున్నామా? ఒకవేళ అలా ఉన్నట్లయితే ప్రభువా, నేను పాపినయ్యా, నన్ను క్షమించు. లెంటు ఈ యొక్క నాలుగవ ఆదివారంలో ఉన్నటువంటి మనము మార్పును కోరుకుందాం. మన జీవితాలలో అణచివేసే వారిగా ఉండకుండా ఈ యొక్క అణచివేత నుండి లేవనెత్తేటువంటి వారిగా మనం ఉండేలాగున, మన విశ్వాస జీవితము ఉండేలాగున అట్టి కృప, అట్టి ధన్యత దేవుడు మనకు దయచేయునుగాక. ఆమేన్. ప్రార్థన. మహాపరిశుద్ధుడా, మహోన్నతుడా, నీ.